చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి వార్తను ప్రధానంగా చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా భరాసాకు భారీ షాక్, కారు దిగి హస్తాన్ని అందుకున్నటువంటి ఆరుగురు ఎమ్మెల్సీలు అర్ధరాత్రి దాటాక సీఎం రేవంత్ సమక్షంలో చేరినటువంటి భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య, దండే విఠల్, అట్లాగే ఎంఎస్ ప్రభాకర్, మల్లేశం, అట్లాగే బొగ్గారావు దయానంద్. సో గత రాత్రి Congress పార్టీలో ఆరుగురు ఎమ్మెల్సీలు జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమంలో జాయినింగ్స్ కార్యక్రమంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి, అట్లాగే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, అడ్వైజర్గా ఉన్నటువంటి సీఎం అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి, అట్లాగే రోహిన్ రెడ్డి, మరోవైపు ఆయన రఘురామకృష్ణంరాజుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన కూడా ఉన్నటువంటి పరిస్థితి, మరోవైపు హర్కర వేణుగోపాల్, ఇట్లా Congress పార్టీ సీనియర్ నాయకుల సమక్షంలో దీపాదాస్ మున్షి, అట్లాగే సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు జాయిన్ అయినటువంటి పరిస్థితి. రామసాయం రఘురామరెడ్డి వాళ్ళ బంధువుగా ఉన్నటువంటి ఆయన కూడా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో భారాసాకు భారీ దెబ్బ తగిలింది. గురువారం అర్ధరాత్రి ఆ పార్టీకి చెందినటువంటి ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి Congress చేరడం సంచలనం రేపింది. ఎక్కడా హడావిడి లేకుండా, ముందస్తు ఊహాగానాలకు తావివ్వకుండా ఆ ప్రక్రియ అంతా కూడా గుంభనంగా సాగిపోయింది. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో Cm Revanth Reddy, రాష్ట్ర Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీల సమక్షంలో వారంతా Congress కండువాలు కప్పుకున్నారు. భరాసా ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య, దండే విఠల్, అట్లాగే ప్రభాకర్, యొగ్గే మల్లేశం, బొగ్గారావు దయానంద్ పార్టీలు కూడా మారారు. గురువారం సాయంత్రం హైదరాబాద్లో ఒక హోటల్లో సమావేశమైనటువంటి వారు రాత్రి పదకొండున్నర గంటల సమయంలో జూబ్లీహిల్స్లోని రేవంత్ నివాసానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన ముగించుకుని నివాసం చేరుకోగానే వారు పార్టీలో చేరారు. అక్కడ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, Congress పార్టీ సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు. ఇక సీఎం ఢిల్లీ నుంచి వచ్చిన నిమిషాల్లోనే చేరికల కార్యక్రమం పూర్తయింది. ఇప్పటికే ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు Congress చేరారు. వారిలో ఎమ్మెల్యేలు వారిలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, కాలె యాదయ్య కూడా ఉన్నారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ కూడా ఆ పార్టీ గూటికి చేరారు. తమ నేతలు పార్టీని వీడుతుండడంతో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పడుతోంది. తాజాగా ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా భరాసాకు దూరం కావడంతో ఆ పార్టీకి మరింత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి పరిణామం ఉంది అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి కూడా KCR ఎంత ఫామ్ హౌస్లో బుజ్జగింపులు చేసినా ఎమ్మెల్యేలు ఆగే పరిస్థితి లేదు, ఎమ్మెల్సీలు ఆగే పరిస్థితి లేదు, సీనియర్ నాయకులు ఆగే పరిస్థితి లేదు, కార్యకర్తలు, క్యాడరు, లీడర్స్ ఎవరు ఉండే పరిస్థితి లేదు. ఆఖరికి జెడ్పీ చైర్మన్లతో సమావేశం పెట్టుకొని బుజ్జగింపులు చేస్తుంటే కూడా ఇవాళ KCR తో ఆగే పరిస్థితి లేదు. వాస్తవానికి KCR తప్పు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికి కూడా ఆయన ఇంకా తెలంగాణ ప్రజా తీర్పును ఆయన బర్రెకు ఓటేశారు, లేకుంటే ఆవు దున్నపోతుకు ఓటేశారు, ఆవును పోగొట్టుకున్నారు, పాలిచ్చి ఆవును పోగొట్టుకున్నారు, ఇట్లా అనేక విషయాలు మాట్లాడి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళందరూ కూడా KCR పట్ల వాళ్ళ నమ్మకం లేక KCR పూర్తి స్థాయిలో తెలంగాణలో ఫెయిల్ అవడంతో వాళ్ళ పార్టీ మారుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే వాస్తవానికి మనం hashtagu లో గతంలోనే చెప్పినాం, ఎమ్మెల్సీలు జాయినింగ్స్.